నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలం డి వడ్డిపల్లి గ్రామంలో న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సు మండల లీగల్ సర్వీసెస్ కమిటీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వెంకటగిరి జడ్జ్ అనూష విచ్చేశారు. ఈ సందర్భంగా వెంకటగిరి జడ్జ్ అనూష మాట్లాడుతూ భావితరాల తలరాతలు మారాలంటే, మన జీవితాలు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలంటే ఒక్క చదువుతోనే సాధ్యమవుతుందని, అలాంటి చదువును కొంతమంది యువత కొన్ని చెడు వ్యసనాలకు అలవాటు పడి చదువును పక్కన పెట్టి వారి విలువైన జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, అలాంటి వ్యసనాల వలన వారి జీవితంతో పాటు కుటుంబ జీవితాలు కూడా రోడ్డుపైకి రావాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని తెలియజేశారు. అదేవిధంగా కొన్ని గ్రామాలలో ప్రజలకు చట్టంపై ఇప్పటికీ కొంతమందికి పూర్తి అవగాహన లేదని, వారికి చట్టాలపై అవగాహన కల్పించుట కొరకు మండలాల వారీగా మండల లీగల్ సర్వీస్ కమిటీని ఏర్పాటు చేశామని, ఆ కమిటీ మెంబర్స్ గ్రామాలలో పర్యవేక్షణ చేస్తూ ఉంటారని, మీ సమస్యలను వారి దృష్టికి తీసుకెళ్లవచ్చునని తెలియజేశారు. అదేవిధంగా సదరు మండల ప్రజలు భూ తగాదాలలో, క్రిమినల్ కేసులలో చట్టపరంగా కోర్టులో లాయర్ని పెట్టుకోలేని పరిస్థితి ఉన్న పేద ప్రజలకు ప్రభుత్వం నుండి ఉచిత లాయర్ని ఏర్పాటు చేస్తానని తెలియజేశారు. గ్రామాలలో ప్రజలకు ఎలాంటి సమస్యలైనా సంబంధిత అధికారులు తెలియపరచాలని, తదుపరి పట్టించుకునే అంశాలపై వెంకటగిరి కోర్టు దృష్టికి అర్జీ రూపంలో పెట్టుకుంటే ఆ అర్జీదారులకు న్యాయం జరిగేలా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. అనంతరం డి వడ్డిపల్లి బాయ్స్ హాస్టల్ మరియు డక్కిలి బాయ్స్ హాస్టల్లో తనిఖీ చేసి విద్యార్థులకు మంచి చదువుతో పాటు పౌష్టిక ఆహారం అందించాలని హాస్టల్ వార్డెన్కు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి వెంకటగిరి జడ్జ్ అనూష, డక్కిలి SI Shivashankar Goud, advocate S Rajesh, Lok Adalat member lawyer Rajarao, Anupama, Swapna, Dakkili మండలం ఎంఈఓ జగదీష్ బాబు, మండల రెవెన్యూ కార్యాలయం అధికారి senior assistant Sudheer Babu, VRO Mohan Rao, VRA Penchalaiah, police సిబ్బంది, డి వడ్డిపల్లి గ్రామ సర్పంచ్ వేపమానుల చెంచమ్మ, సీనియర్ తెదేపా నాయకులు వెంకటపతి, ఎక్స్ ఎంపీపీ వెలికంటి చెంచయ్య మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మా చూడండి మేడం.
ఏ టైంకి వస్తున్నారు మీరు ట్యూషన్కి?
ఇక్కడ ఉన్నారు అదే మేడం.
పక్కనే ఎవరు ఉండడానికి లేదు. రెసిడెన్షియల్ పిల్లలు అయితే అసలు ఫెయిల్ అవ్వడానికి లేదు. పిల్లలు ఎవరైనా వినకపోతే రిపోర్ట్ రాసుకోండి, పర్వాలేదు.
మీరు వాళ్ళ పేరెంట్స్ చెప్పండి మేడం.
పిల్లలు అవసరమైతే ఉన్నారు కదా, ఇప్పుడు పిల్లలు ఫెయిల్ అయ్యారంటే వీళ్ళ ఊర్లో వీళ్ళకే కదా పరువు తక్కువ. కావాలంటే పేరెంట్స్ని పిలిపించండి, మాట్లాడండి. ఎవరు ఫెయిల్ అవడానికి అయితే లేదు. Tuition hours early morning hours 1 hour పెట్టేసేయండి. 5 to 6 పెడితే వాళ్ళకి ఎక్కడికి వెళ్ళరు ట్యూషన్ కోసం. ఈసారి ఉన్నారు కదండి నలుగురు ఆల్రెడీ.
100%.
ఎవరు రావడానికి లేదు. పిల్లల్ని అయితే ఎర్లీ మార్నింగ్ ట్యూషన్స్ మంది మాత్రం ఎర్లీ మార్నింగ్ అవర్స్ కూడా తీసుకోండి. ఎర్లీ మార్నింగ్ ట్యూషన్ అవర్స్ పెడితే వాళ్ళు వెళ్ళరు.
కొంచెం వెనక్కి రా సార్ కూడా అట్లే ఉంది.
మేడం మేడం.
మట్టి దోశ.
ఐదో తరగతి నుంచి ఊర్లో మీకు నువ్వు లే బాబు ఆరు. ఆ? ఏం పేరా? చరణ్. వాటను మీ ఫుడ్ అంతా బాగా పెడుతున్నారా?
రాత్రి ఏ టైంకి వస్తావు పడుకోవడానికి? ఉంటావా లేకపోతే ఇంటికి వెళ్తావా పడుకునేదానికి? ఇంటికి వెళ్తావా? రాత్రి ఇక్కడ ఎవరెవరు ఉంటారు పడుకోవడానికి? ఎందుకున్నారు? కూర్చోండి. ఏంటి అంటే దోమలు ఉన్నాయా, లేకపోతే ఫ్యాన్లు ఉండట్లేదా, లేకపోతే పడుకోవడానికి ఫెసిలిటీ లేదా, లేదా వార్డెన్ ఉండట్లేదా, ఏ రీజన్తో ఉండట్లేదు మీరు నైట్ ఇక్కడ? చెప్పండి, it's okay, నాకు చెప్పండి. నేనేమి తప్పేం ఫైన్ ఏంటి నాకు తెలియాలి కదా, అంటే ఏం జరుగుతుంది అని తెలిస్తే ఇప్పుడు మీరు వెళ్ళిపోతారు, చదువుతే అయిపోదు కదా.
మీ సమస్యలు చెప్పండి అమ్మా.
సో ఎవరు ఏం లేరు.
ఆ? అమ్మోళ్ళు మీ అమ్మోళ్ళు
మమ్మీ వాళ్ళు రమ్మంటున్నారని వెళ్ళిపోతున్నారా? లేదా వాళ్ళు ఇద్దరు ఉన్నారు, కాలనీ వాళ్ళు కాదు, వడ్డీపల్లి
అందరూ ఇక్కడ కాలనీ కాకుండా డక్కిలి ఊరు కాకుండా ఉండేవాళ్ళు ఎవరా?
వాళ్ళు ఎందుకు
ఇలా చాలానే జరుగుతున్నాయి. వారు కూడా మొదట ముందుగా వారైతే ఖచ్చితంగా వారి అన్నదమ్ములు, రక్త సంబంధికులు, బాబాయ్ కానీ పిన్ని కానీ ఎవరైనా కూడా వీళ్ళకి ఇలాంటి సమస్య ఉంది అని పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్.
ఆధ్వర్యంలో పనిచేస్తుందండి. ఇక్కడ మేము చేసే ముఖ్యమైన పని ఏంటనంటే, ఎవరైతే లాయర్ని పెట్టుకో అంటే డబ్బులు మీకు భూ తగాదాలు ఉన్నాయి, లేదా క్రిమినల్ కేసులు ఉన్నాయి, లేకపోతే మీకు ఒక న్యాయవాదితో పని ఉంది, కోర్టుకి రావాలి, కోర్టు ఫీజు కట్టాలి, లాయర్ని పెట్టుకోవాలి, సంవత్సరాలంతా తిరగాలి, ఇదంతా చేయాలని అంటే డబ్బు లేదు, ఓపిక లేదు. కానీ మీరు ఏం చేయొచ్చు అని అంటే మీ సమస్య ఏదైతే ఉందో అదొక జస్ట్ తెల్ల కాగితం మీద మీ ప్రాబ్లం ఏదైతే ఉందో దాన్ని రాసి జస్ట్ ఎమ్మెల్యేసీకి మీరు ఒక అర్జీలాగా ఇస్తే సరిపోతుంది. మేము దీనిలో ఏం చేస్తామనంటే మీరు ఎవరు లాయర్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ సమస్యకి ఎవరైనా లాయర్తో పని ఉందని అంటే మీరు లాయర్ పెట్టుకోలేని పరిస్థితిలో ఉంటే మేమే మీ తరపున ఒక ఉచితంగా ఒక న్యాయవాదిని పెడతాము. తర్వాత మీ ప్రాబ్లం ఏదైతే ఉందో అంటే మీరు ఎవరిపైన అయితే ఫిర్యాదు చేస్తున్నారో వాళ్ళని పిలిపిస్తాం కోర్టుకి. పిలిపించి మీరు ఇదంతా చేస్తే మాకేంటి లాభం అంటే కోర్టు ఫీజు కట్టాల్సిన అవసరం లేదు. సో దాంతోపాటు మీరు కొన్ని సంవత్సరాల తరబడి కోర్టు చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. ఒక 2-3 నెలల్లోనే సమస్య పరిష్కారం వస్తుంది. ఒకవేళ ఏదైనా రాజీ అయ్యే మార్గం ఉంటే మేమే స్వయంగా బలహీన వర్గాల్లోకి సంబంధించిన వాళ్ళు ఉంటారు. ఎవరైతే మేము బిలో పవర్టీ లైన్ పేదరికంలో ఉన్నాము, న్యాయవాదులను పెట్టుకోలేము అనుకున్న ప్రతి ఒక్కరికి ఇది అందుబాటులో ఉంటుంది. ఉన్న వాటన్నిటిలో డివడ్డిపల్లిలో ఒక హాస్టల్ ఉంది. సో అక్కడికి వెళ్ళి చూస్తాం ఎప్పుడు పిల్లలకి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, వాళ్ళు అసలు నివసించగలిగే పరిస్థితులు ఉన్నాయా, లేకపోతే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి రావాల్సినవి అన్నీ అందుతున్నాయా లేవా అని చెప్పి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము. సో మెయిన్ పర్పస్ అది. సో వెళ్ళి చూస్తాము, లేదా ఈ లోపల మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మాకు చెప్పండి, అంటే గవర్నమెంట్ నుంచి ఇవి రావట్లేదు, లేదా పిల్లలకి దొరకాల్సినవి దొరకట్లేదు, కుటుంబంలో ఎలాంటి సమస్యలు ఏమన్నా ఉన్నాయంటే మాకు ఇన్ఫార్మ్ చేయండి. సో ఏదన్నా ఉందంటే కూడా మేము పరిష్కరించడానికి ట్రై చేస్తాము. ఇంకా ఆడవాళ్ళకి చెప్పడానికి ఏముంది, మీ సర్పంచ్ గారే ఒక స్త్రీ, మరి ఊరు పెద్దగానే ఒక స్త్రీని పెట్టుకున్న వాళ్ళకి మీకేం చెప్పండి, అంత ధైర్యం అంతా మీ దగ్గరే ఉంది కదా. సో నేనేమంటానంటే ఇంకా చదువుకోవాలి. ఎలా అయితే ఇక్కడ ఈ ఊరిని దత్తత తీసుకొని ఈ ఊరికి కావాల్సిన డెవలప్మెంట్ అంతా ఒకరు చేస్తున్నారు, అలా ఒక బాగా చదవాలి మీ పిల్లలు. ఆడపిల్లల మగపిల్లల అనే సమస్య అంటే ఏం లేదు. కోర్టుకు వస్తున్నారు, కోర్టులో మీకు సహాయం చేయడానికి ఉన్న జడ్జి గారు కూడా మరి స్త్రీనే కదా, మరి మీ కూతురే వెళ్ళి అక్కడ కూర్చోడానికి సమస్య ఏంటి? దానికి ఆడపిల్లలైతే ఏంటి, మగపిల్లడైతే ఏంటి, సహాయం చేయడానికి ఆ స్థాయిలో కూర్చోబెట్టగలిగిన సహకారం మీ కుటుంబాల నుంచి ఇస్తే సరిపోతుందండి. సో పిల్లల్ని చదివించండి. ఎంఈఓ గారు చెప్పారు కదా, చదువు.